తెలంగాణలో తెలంగాణలో rajiv swagruha ఇల్లు భూములు వేలం, రెండు వేల కోట్ల ఆదాయం అంచనా. గృహ నిర్మాణ సంస్థకు అనుమతిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. ఖాళీగా ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, బహుళ అంతస్తుల భవనాలు వేలంలో విక్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేయడంతో డిసెంబర్లో దశల వారీగా అమ్మకాలు చేపట్టేందుకు గృహ నిర్మాణ సంస్థ కసరత్తు అయితే ప్రారంభించింది. ఈ విక్రయాలతో రెండు వేల కోట్ల ఆదాయం సమకూరుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఏడులో అప్పటి ప్రభుత్వం rajiv swagruha కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇళ్ల నిర్మాణంతో పాటు ఫ్లాట్ల విక్రయం కూడా చేపట్టాలని నిర్ణయించింది. భూములను బదలాయించిందనమాట. అన అనంతరం పలు నిర్మాణాలు చేపట్టి విక్రయించింది. అయితే పెద్ద మొత్తంలో ఇల్లు, స్థలాలు మిగిలిపోయాయి. ప్రస్తుతం అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని చేపట్టింది. ఈ పథకం అమలుకు అవసరమైన నిధులను సమకూర్చుకునేందుకు rajiv swagruha కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఆస్తులను విక్రయించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో స్థలాలు, నిర్మాణాలు స్థితిగతులను కూడా అధ్యయనం చేసేందుకు మూడు ఉన్నత స్థాయి కమిటీలు నియమించారు. ఈ కమిటీలన్నీ కూడా తేల్చినవి ఏంటంటే స్థలాలు, ప్రజెంట్ కంప్లీట్ అయిన ఇల్లు, స్థలాలు ఇవన్నీ కూడా విక్రయించాలని చెప్పి డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. అందుకని ఇప్పుడైతే ఇవన్నీ కూడా విక్రయిస్తున్నారన్నమాట. తొందరలోనే వీటికి సంబంధించి లాటరీ విధానం అయితే తీస్తారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనుకోవచ్చు, పెడతారు. సో అందులో పాల్గొని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాల్గొన్న వాళ్ళందరూ కూడా లాటరీ తీసి వారికైతే ఎవరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. శాంక్షన్ చేయడం జరుగుతుంది ఎవరైతే కొనుక్కుంటారో ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.